Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఎగ్స్తో అయితే ఒక సింపుల్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంట్లో ఏదైనా కూరగాయలు లేనప్పుడు ఎగ్స్ అయితే సింపుల్గా ఈ కర్రీ అన్నది చేసుకోవచ్చు. చాలా టేస్టీ కూడా ఉంటుంది. తాలింపు గింజలు వేసేసుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ కర్రీ అనేసి చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా పిల్లలకి ఈ కర్రీ అన్నది చాలా చాలా అంటే ఇష్టం. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఎటువంటి మసాలాలు కూడా వేయట్లేదు. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో టమాటాలను అయితే ఒక టూ టమాటాలను కట్ చేసుకున్నాను. ఇవి మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులోనే సాల్ట్, పసుపు, కారం అవి వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. మా ఇంట్లో చెట్టు ఉంది కానీ ఇప్పుడంతా చీడ పట్టింది, అందుకనేసి నేనైతే కరివేపాకు వేయట్లేదు. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. అలా మెత్తగా అయితే టమాటాలని నలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ముక్కలు ముక్కలుగా అట్లానే ఉంటుంది. సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకున్నాను. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటామంటే లైట్గా అయితే వేసుకోండి.
ఇక మంచిగా ఉడికిన తర్వాత అయితే ఎగ్స్ని అయితే నేను వేసేసుకుంటున్నాను. ఆమ్లెట్, ఎగ్ కర్రీ అలాంటివి కాకుండా ఇట్లా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ని అయితే తీసేసుకున్నాను. ఇక ఎగ్స్ని కలపకుండా నేనైతే ప్లేట్ అయితే వేసేసుకుంటున్నాను. ప్లేట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. ఇక మగ్గిన తర్వాత లైట్గా మరీ ముక్కలు ముక్కలు కాకుండా తిప్పేసుకోండి. ఆ సైడ్ కూడా ఉడకాలి కాబట్టి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. స్కూళ్ళకు కూడా పిల్లల లంచ్ బాక్సులు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక అంతే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఏమైనా ఉంటే కొత్తిమీర వేసేసుకోండి, నాకైతే లేదు కాబట్టి వేయలేదు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అట్లాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.